నమస్తే, welcome to our channel. Tollywood senior నటుడు prudhvi raj తీవ్ర అస్వస్థతకు గురైనట్లు తెలుస్తుంది. హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ఆయన చికిత్స పొందుతున్నట్లు కూడా తెలుస్తుంది. మరి ఆయనకి ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, అసలు ఇటీవల లైలా సినిమా ప్రమోషన్లో కానీ ఆయన చేసిన వ్యాఖ్యలు అయితే తీవ్రంగా కూడా వైరల్ అయ్యాయి. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆయన అస్వస్థకు గురైనట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఓ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చికిత్స పొందుతున్నట్లు తెలుస్తుంది. అసలు ఏం జరిగింది సార్, ఆయనకి ఏమైంది, ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే మార్నింగ్ కొన్ని ఫోన్స్ వచ్చినాయంట, వైసీపీ కార్యకర్తలు ఫోన్ చేసి బెదిరించారట. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ అమ్మగారిని కూడా అమ్మ అమ్మగారిని కూడా తిట్టారట బాగా. దాంతో ఈయన కూడా రేజ్ అయిపోయి వాళ్ళ మీద అటాక్ చేసేసరికి బీపీ రేజ్ అయింది దీనికి. అట్లా వాదోపవాదాలు ఫోన్లో జరిగేసరికి సీరియస్ అయ్యేసరికి పడిపోయాడట. అక్కడి నుంచి వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లారనేది తెలిసింది మనకి. ప్రస్తుతం అయితే ఆయన విజువల్స్ కూడా చూద్దాం మనం. ఆ హాస్పిటల్లో ఉన్నారు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అక్కడ ఆయన టెంటు వంశీ పక్కనే ఉన్నారు కాబట్టి వంశీ ద్వారా మనకు తెలిసిన సమాచారం అయితే అది.
ఓకే సార్, ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది సార్?
ప్రస్తుతం అయితే అంత సీరియస్ ఏం డాక్టర్స్ అయితే సెలైన్ ఎక్కిస్తున్నారట. సీరియస్ అయితే ఏమీ లేదు, బీపీ ఇది అవ్వటం వల్ల అట్లా ఉంది పరిస్థితి, ఎవరు టెన్షన్ పెట్టకూడదు అని చెప్పి అన్నారట. అది ఏమైనా ఫోన్లు వచ్చినా కానీ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేసారు ఆయన, పృథ్వీ గారి ఫోను. అంటే పొద్దు ఫోన్లోనే ఎక్కువ ఇది అవడంతో ఆయన ఫోన్ నెంబర్ పార్టీ వాళ్ళకి అందరికీ తెలిసి ఉంటుంది కదా, దాంతో పదే పదే ఫోన్లు చేయటం, ఆయన ఫోన్ ఆన్ చేయగానే విపరీతంగా ఫోన్లు రావటం, దాంతో ఫోన్లు తిట్టడం ఇవన్నీ జరిగినాయట. అది ఆ తిట్టడం వల్ల ఆయన ఆయన కూడా మరి ఎక్కువ తిడితే తట్టుకోలేరు కదా, అట్లా ఆయన బీపీ రైజ్ అయి పడిపోయాడు.
అంటే ఇప్పుడు ఆ లైలా మూవీ గురించి వచ్చేసి ఆయన చేసిన వ్యాఖ్యలకి
కేవలం అదే ఆ మేకలు అనే అంశంతో చేసిన అదే ఇవాళ ఈ పరిస్థితి తెచ్చిందని చెప్పాలి. ఆయన వేదిక మీద మాట్లాడటం, పైగా అది గుమ్మడికాయల దొంగ అన్నట్టుగా ఆ వైసీపీ వాళ్ళు తగలటం, అంటే ఇంకా ఎమ్మెల్యేలు మేకలు అంటారా అంటూ అది సీరియస్ అయ్యింది. దాంతో పార్టీ కార్యకర్తలు ఆటోమేటిక్గా నెంబర్ ఉంటుంది కాబట్టి, గతంలో ఆ పార్టీలో ఆయన ఉన్నాడు కాబట్టి ఫోన్ చేసి తిట్టడం అనేది జరిగింది. ఆ తిట్టుకు తట్టుకోలేక ఈయన రివర్స్ అయ్యాడు,
అంటే ఇప్పుడు హై బీపీతో ఆయన
హై బీపీతో హాస్పిటలైజ్ అయ్యాడు. కాబట్టి అంత సీరియస్ అయితే ఏం కాదంటున్నారు. అది కొంతమంది దీన్ని కూడా రాజకీయం చేసేస్తారు. ఇప్పుడు ఇలా హాస్పిటల్ చేరేసరికి ఇదంతా నాటకం బూటకం అంటూ ఉంటారు. కానీ వాస్తవంగా ఏంటంటే తిట్టడం వల్ల ఆయన ఈయన కూడా బీపీ రైజ్ అయ్యి ఇదయింది.
అంటే ఒక సినిమా ప్రమోషన్స్ లో ఆయన మాట్లాడినటువంటి మాటలను వైసీపీ కార్యకర్తలు ఫోన్ చేసి తిట్టడాన్ని ఏ విధంగా చూడాలి సార్?
అదే ఇప్పుడు ఎమ్మెల్యేలు మా ఎమ్మెల్యేలు అంటారా అనేది వాడి ఉద్దేశం. ఈయన సినిమాలో నాకు ఆ సన్నివేశం ఉంది, నేను మేకల సత్య అనే పాత్ర పోషించాను, ఆ పాత్రలో ఫస్ట్ ఇన్ని మేకలు ఉన్నాయి, చివరికి వచ్చి పదకొండు మేకలు ఉన్నాయి అనడం అనేది అదే ఇబ్బందికరంగా అనిపించింది. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు లెక్క పెట్టుకోవడం, గతంలో నూట యాభై మంది ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు, ఇప్పుడు పదకొండు మంది ఉన్నారు కాబట్టి దాన్ని ఉద్దేశించే వీళ్ళు అన్న ఈయన అన్నారని సినిమాలో ఆ పాత్ర పెట్టుంటారు, ఆ పాత్రను ఉద్దేశించి ఆయన అన్నాడు. ఆయన అన్న భావన అలా తగిలింది. ఒక విధంగా ఈయన ఆ ఉద్దేశంతో అన్నా కానీ అంతగా రియాక్ట్ అవ్వాల్సిన అయితే పని లేదు జనరల్గా అయితే. ఎందుకంటే దీన్ని ట్రోల్ చేయడం వల్ల సినిమాకి అనవసరంగా దీన్ని సినిమాని టార్గెట్ చేయడం, సినిమాని బ్యాన్, మేము సినిమాకి సంబంధం లేని విషయం కదా అది. ఈయన పృథ్వీ అభిప్రాయం అది, అది సినిమాలో ఆయన పాత్ర అది. అయితే సినిమాని బ్యాన్ చేస్తాము, సినిమాని డౌన్లోడ్ చేసి మేము నెట్లో పెట్టేస్తాం, నిర్మాతకు నష్టం కలిగిస్తాం అంటంతో ఇటు పక్కన ఇదే పరిస్థితి విశ్వక్సేన్కి ఉంది, అటు నిర్మాత గారపాటి సాహుకి ఉంది. వాళ్ళ సినిమాని ఏం చేస్తారు అని పద్నాలుగో రిలీజ్ కాబట్టి మరి మేము నష్టపోతాము ఇట్లా చేస్తే అని వాళ్ళ భయం వాళ్ళకే ఉంది. ఇలా జరిగింది ఏంటని ఈయనకి ఆందోళన ఉంది. ఇది పరిస్థితి.
మొత్తానికి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకు గాను వైసీపీ కార్యకర్తలు ఫోన్ చేసి తిట్టడం వల్లే ఆయన తీవ్ర ఆవేదన చెంది హై బీపీకి గురై హాస్పిటల్లో చేరారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank.